Kavitha గారి అరెస్ట్ హాట్ టాపిక్గా మారింది. ఆవిడ అరెస్ట్ అవుతారా అవరా అనే ప్రశ్నల మధ్య ఎన్నో జవాబుల కోసం వెతుకుతున్నారు. సో మీ అనాలిసిస్ ఏంటి సార్?
ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే మనీష్ సిసోడియా గారిని అరెస్ట్ చేశారు, అమిత్ అరోరా గారిని అరెస్ట్ చేశారు, అభిషేక్ నాయర్ని అరెస్ట్ చేశారు, ప్రవీణ్ బోయినపల్లిని అరెస్ట్ చేశారు, అభిషేక్ రావు బోయినపల్లిని అరెస్ట్ చేశారు, అరుణ్ పిళ్ళై గారిని అరెస్ట్ చేశారు, తర్వాత ఆడిటర్ బుచ్చిబాబు గారిని అరెస్ట్ చేశారు, శరత్చంద్రారెడ్డి గారిని అరెస్ట్ చేశారు, తర్వాత మన మనీష్ సిసోడియా గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆయన్ని అరెస్ట్ చేశారు.
ఎస్, అవును.
ఇంతటి స్థాయి వ్యక్తులందరినీ అరెస్ట్ చేసిన నేపథ్యంలో అదే కేసుకు సంబంధించి కవిత గారిని ఎక్స్క్యూజ్ చేయడానికి ఎట్లా ఆస్కారం ఉంటుంది? ఇవాళ సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల రూపాయలు దక్షిణాదికి మనీ ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పని లిక్విడ్ క్యాష్ ఇక్కడి నుంచి అక్కడికి తీసుకొచ్చి అక్కడ కొంతమందికి కిక్ బ్యాక్స్ కింద ఎక్సైజ్ పాలసీని ఆల్టర్ చేయడం కోసం, వ్యాపారస్తులకు అనుకూలంగా మలచడం కోసం, వ్యాపారస్తులకు అదనపు లాభం చేకూర్చడం కోసం, ప్రజలకి అంటే ప్రభుత్వానికి తద్వారా ప్రజలకు చెందాల్సిన డబ్బుని ఆదాయాన్ని గండికొట్టడం ద్వారా ఒక ఎక్సైజ్ పాలసీని రేషనలైజ్ చేసే ప్రాసెస్లో కవిత గారే ప్రధానంగా లాబింగ్ చేశారని చెప్పిన ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో, పైగా అరుణ్ రామచంద్ర పిళ్ళై గారు అరెస్టు చేసిన సందర్భంగా సబ్మిట్ చేసిన రిమాండ్ రిపోర్ట్లో కూడా అరుణ్ రామచంద్ర పిళ్ళై నేను కవిత గారి ప్రతినిధిగానే నేను వ్యవహరించాను అని చెప్పని కన్ఫెస్ అయినట్టుగా, అదే సందర్భంలో సైంటిఫిక్ ఎవిడెన్సెస్ పరంగా చూసుకున్నప్పుడు కూడా దాదాపుగా వీళ్ళందరూ కలిపి చాలా ఫోన్లు ధ్వంసం చేశారు. అంటే టెక్నికల్ ఎవిడెన్సెస్, ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ దొరకకుండా ఉండటం కోసం ఫోన్లు ధ్వంసం చేశారు అని చెప్పని, స్వయంగా కవిత గారే 10 ఫోన్లు ధ్వంసం చేశారని చెప్పని ఐఎంఈ నెంబర్లతో కూడా సిబిఐ డిస్క్లోజ్ చేస్తున్న దగ్గర, మరి ఇప్పుడు 100కి 100 పాళ్ళు ఆమె ఢిల్లీలో హోటల్లో స్టే చేశారనేది వాళ్ళ దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి. సీసీ ఫుటేజ్లు కానీ, తర్వాత అక్కడ హోటల్కి వచ్చెళ్ళిన రిజిస్టర్లో కానీ అక్కడ హోటల్లో స్టే చేశారనేది ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఇంత సైంటిఫిక్ ఎవిడెన్సెస్ టెక్నాలజీ పెరిగిన నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు మొత్తం ఎదురుగా పెట్టి రేపు ఆమెను విచారణ చేయడం సహజం. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మొట్టమొదటగా ప్రశ్నార్థకంగా మారుతుంది 100 కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్. అది Prevention of Money Laundering Act కింద ఇప్పుడు ఆమెకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎక్కడి నుంచి పులప్ చేశారు, సోర్స్ ఆఫ్ మనీ ఏంటి, నల్ల డబ్బుని మీరు ఇవాళ లావాదేవీలకు వాడారు కాబట్టి అది ఖచ్చితంగా Prevention of Money Laundering Act కిందకు వస్తుంది. దాని కింద నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు అదే కేసులో అదే యాక్ట్ కింద నిన్న మనీష్ సిసోడియాని మొన్న ఫిబ్రవరి చివరి వారంలో సిబిఐ అరెస్ట్ చేసింది. మళ్ళీ నిన్న అతను జైల్లో విచారణ చేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా మళ్ళీ అరెస్ట్ చేసింది అతన్ని. కాబట్టి ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి గారు అమ్మాయి కాబట్టి అని చెప్పను, ఒక మాజీ పార్లమెంట్ సభ్యురాలు అని చెప్పను, లేదు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఒక బలమైన మహిళా నాయకురాలుగా ఉంది అని చెప్పని కవిత గారిని ఎక్స్క్యూజ్ చేయడానికి ఆస్కారం లేదు అక్కడ. ఎందుకంటే నేరారోపణలు వచ్చినాయి, నిర్దిష్టంగా ఆధారాలతో సహా విచారణ సంస్థలు బయట పెడతానికి సిద్ధపడతా ఉన్నాయి, బయట పెడుతున్నాయి. ఆల్రెడీ కొన్ని అరెస్టులు జరుగున్నాయి, చాలామంది అరెస్టులు జరుగున్నాయి. ఆ అరెస్టులన్నీ కూడా kavitha గారికి సంబంధించిన చార్ట్ అకౌంటెంట్ని, kavitha గారితో సన్నిహితంగా ఉండే బోయినపల్లి అభిషేక్ రావుని, ఇట్లా ఆమెకు సన్నిహితంగా ఉండే చాలామంది అరెస్టులు జరిగిన తర్వాత ఆమె పాత్ర ఉంది అని చెప్పని ఒక నిర్ధారణకు విచారణ సంస్థ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేయకుండా ఉండటం అనేది సాధ్యం కాదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు తెలంగాణ భారత రాష్ట్ర సమితి పార్టీ కూడా దాన్ని కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ తమ మీద రాజకీయంగా కక్ష సాధింపు ధోరణికి దీన్ని వాడుకుంటున్నారు అని చెప్పని రాజకీయపు విమర్శలకు పరిమితం అవుతున్నారు తప్ప ఈ ఏదైతే ఎవిడెన్సెస్ ఇవాళ విచారణ సంస్థలు ముందు పెడతా ఉన్నాయో వాటితో మాకు సంబంధం లేదని చెప్పని చెప్పగలిగే స్థాయి సమర్థన ఎంతవరకు రేపు విచారణ ఎదుర్కొన్నప్పుడు kavitha గారు చెప్పుకోగలుగుతారో చూడాలి. ఎందుకంటే ఇక్కడ స్పష్టంగా మనకి ఆమె రోల్ అనేది ఎస్టాబ్లిష్ అవుతున్న దగ్గర అది పూర్తి సాక్ష్యాధారాలతో ఎస్టాబ్లిష్ అవుతుంది. ఏదో ఒక బ్లేమ్ గేమ్ లాగానో ఎవరో ఒక నోటి మాట చెప్పేసేస్తే విచారణ సంస్థలు ఎవిడెన్సెస్ మొత్తం కూడా సృష్టించడం కూడా సాధ్యం కాదు. ఆమె వాడిన ఫోన్ నెంబరు, ఆమె వాడిన ఐఎంఈ నెంబర్తో సహా ఎదురుగా పెట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు దానికి స్పెసిఫిక్ డీటెయిల్స్ తోటి వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నప్పుడు అంత స్పెసిఫిక్గానే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్న దగ్గర రాజకీయంగా ఏదో మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా అంటే కేసీఆర్ గారికి ఉన్న సహజ శైలి, ఆయన చాలా అద్భుతంగా ప్రజల్ని మెస్మరైజ్ చేయగలిగే వాగ్దాటి ఆయనకు ఉంది. ఆ వాగ్దాటితోటే ఈసారి కూడా దాన్ని మ్యానిపులేట్ చేయగలని చెప్పని అనుకున్నా అది సాధ్యం అయ్యే పని కాదు. ఖచ్చితంగా ఈ కేసులో రేపటి రోజున అంతిమంగా తీర్పే వస్తునే తర్వాత ప్రస్తుతం అయితే kavitha గారు అరెస్ట్ అవడానికే ఎక్కువ ఆస్కారం.